మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు 2 రోజుల గడువు మాత్రమే ఉండటంతో ప్రచారం ఊపందుకుంది. ఇప్పటికే నల్గొండలో ముందంజలో ఉన్న కాంగ్రెస్ ప్రచారంలో ఉండడమే కాకుండా 32 నుంచి 35 స్థానాలు పొందే అవకాశం కనిపిస్తుంది. టీఆర్ఎస్ 10 నుంచి 15 స్థానాలు గెలవడం అవకాశం ఉంది.
ముందుగా మిట్ట మధ్యాహ్నం అంటే 2:30, ఇంత ఎండలో కూడా ఇంతమంది అక్కా చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు ఖలీల్ కోసం నా కోసం స్వాగతం పలికిన మీకు రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా. మీ అందరినీ చూస్తే తప్పకుండా ఒక పేదవాడు కౌన్సిలర్గా రెండోసారి 1000 మెజార్టీతో మీరు గెలిపిస్తారని, గెలిపించాలని కూడా రెండు చేతులు ఎత్తి మీకు నమస్కరిస్తూ, ఈరోజు ఈ ఎన్నికలు పేదవాళ్ళకు సంబంధించిన ఎన్నికలు. పేదలు అంటే ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఇంటి స్థలం లేని వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకోవాలన్నా, ఇంకా మీ ఇంట్లో ఆరోగ్యం బాగాలేకున్నా, మీ పిల్లల చదువుల కోసమైనా, ఇంకేమైనా కష్టాలు వస్తే నాకు చెప్పడానికి నా మనసు ఉండే. ఇలా కార్పొరేషన్ చేసిన నల్గొండ పెద్దగా అయిపోతుందని, ఇలా ఎక్కడ చూసినా రోడ్లతో పాటు మొత్తం కూడా మన ఔటర్ రింగ్ రోడ్ 700 కోట్లు, నల్గొండ టౌన్లో వాటర్ ట్యాంకులు ఇవన్నీ కడుతూ, ఇవన్నీతో పాటు నాకు అలవాటు ఏంటంటే, మీరు నిన్న మొన్న పొట్టు కూడా నా కొడుకు స్కూల్ చూస్తున్నా మీరు బాగుందా? మీ పిల్లలందరూ జాయిన్ చేస్తారా? అంటే ఎయిర్ కండిషన్ స్కూల్ అది. అందులో ఒకటి చదువు చెప్పారు, బడి పుస్తకాలు చెప్పేది అది కాదు, చెట్లు పెంచేది, ప్రకృతి అంటే ఏంది, ఇవాళ యోగా చేపిస్తారు, కంప్యూటర్ ల్యాబ్ ఉంటుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఇవాళ కంప్యూటర్ యుగం అయింది. నీ మనిషికి నువ్వు ఉన్నావనుకో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనగానే పేరు కొట్టంగానే సేమ్ నా వాయిస్ లాగా మాట్లాడే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఆ స్కూల్లో నేర్పిస్తారు. అది హైదరాబాద్ భారతదేశంలో మొట్టమొదటి గవర్నమెంట్ స్కూల్ ఇవాళ నా కొడుకు పేరు మీద కట్టించి ఇక్కడ ఉండే పేదవాళ్లకు కోటీశ్వరులకు చెప్పే చదువు చెప్పియాలని ఆ స్కూల్ కట్టించుకున్నా. నిన్న కూడా వేరే స్కూలు పోతే పిల్లలు వచ్చి చెప్పండి, 10th class వాళ్ళు, వాళ్ళ 10th class వాళ్ళకి ఎక్స్ట్రా క్లాసులు తీసుకోవాలని ఆ హెడ్ మాస్టర్తో మాట్లాడటానికి పోయినా. పోతే అట్లా కొందరు పిల్లలు వచ్చి అన్నం బాగాలేదు సార్, అన్నం కొంచెం మెతుకు అవుతుంది, ఒకసారి మెత్తగా అవుతుంది, సాంబార్ చూస్తే నీళ్ళలాగా పోతుందంటే హెడ్ మాస్టర్ని పిలిచి ఈ రోజుకెళ్ళి మొత్తం ప్రైవేట్ క్యాటరింగ్ పెట్టి నా పైసలతోనే మంచి భోజనం పెట్టాలని చెప్పి కూడా వేరే ఆర్డర్ ఇచ్చినాడు. ఆ పిల్లలకు కూడా రూమ్ రూమ్ తిరిగి చెప్పిన, మీకు చదివించే బాధ్యత నాది, 10th క్లాసే కాదు, నేను బతుకున్నంత వరకు ఈ స్కూల్లో ప్రతి పిల్లగారిని ఒక ఐఏఎస్, ఒక డాక్టరు, ఒక పెద్ద పెద్ద పదవుల్లో ఉండే విధంగా ఇప్పటికే ఆ స్కూల్ పెట్టి 80 ఏళ్ళు అయింది. ఎంతోమంది అమెరికాలో ఉన్నారు, డాక్టర్లు అయిన్లు, ఇంజనీర్లు అయిన్లు. ఆ విధంగా చదివించాలని ఆ స్కూల్ కట్టించుకున్న మీ అందరికీ కూడా తెలుసు నా గురించి.
నేను సపరేట్గా చెప్పే అవసరం లేదు. ఇవాళ ఖలీల్ గురించి కూడా నాకు తెలుసు. ఇక్కడ టికెట్ కూడా చాలా మంది అడిగిండ్రు, ఖలీల్ పైసలు లేవు సార్, నేను పైసలు పెట్టుకుంటా ఆయన వచ్చిండు పెట్రోల్ బంక్ ఆయన. అంటే ఇవాళ సిట్టింగ్ ఎమ్మెల్యేగా, కౌన్సిలర్, కార్పొరేటర్గా ఉన్న పైసలు లేవని టికెట్ కట్ చేస్తే న్యాయమేనాది? ఆయన వాళ్ళ దగ్గర పైసలు తిన్నాడా? ఎవరు పిలిచినా వచ్చినా?
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ మధ్యనే పోటీ నెలకొంది. ఇక్కడ కాంగ్రెస్కి 32 నుంచి 35 స్థానాలు దక్కించే అవకాశం కనిపిస్తుంది. బీజేపీ పోటీ చేస్తున్నప్పటికీ 3 నుంచి 4 స్థానాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. బీఆర్ఎస్కి 10 నుంచి 15 మధ్య వచ్చే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ కైవసం చేసుకోనుంది.